పిఎంకె గ్రూప్ కంపెనీ హైదరాబాద్ వారి ఆధ్వర్యంలో దిలావర్పూర్ మండలంలోని బన్సపల్లి ప్రభుత్వ పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు స్టడీ మెటీరియల్తో పాటు షూ మరియు సాక్స్ పంపిణీ చేశారు. డిప్యూటీ జనరల్ మేనేజర్ భరత్ యాదవ్ మీడియాతో మాట్లాడుతూ, నిర్మల్ జిల్లా దిలావర్పూర్ మండల పరిధిలోని గ్రామాల పేద కుటుంబాల పిల్లల చదువు ముఖ్య ఉద్దేశమని, పిల్లలు కష్టపడి చదివి అమ్మా నాన్న పేరు నిలబెట్టుకోవాలని పిఎంకే గ్రూప్ ముఖ్య ఉద్దేశమన్నారు. మండల అభివృద్ధికి పిఎంకే గ్రూప్ తన వంతు మండల పరిసర ప్రాంతాలలో మౌలిక వసతులు ఏర్పాటు చేయడంతో పాటు ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ ఆసుపత్రులలో అంబులెన్స్ సౌకర్యంతో పాటు గ్రామాలలో కమిటీ హాళ్లు నిర్మిస్తామని అన్నారు. బన్సపల్లి పాఠశాలలోని విద్యార్థిని విద్యార్థులకు కావలసిన స్టడీ మెటీరియల్తో పాటు ఫర్నిచర్, విద్యార్థులకు బ్యాగులు మరియు పాఠశాలలో మంచినీటి వసతి, మరుగుదొడ్ల అభివృద్ధికి పిఎంకే గ్రూప్ కంపెనీ తరపున ఎళ్లవేళలా సహాయ సహకారాలు అందిస్తామని డిప్యూటీ జనరల్ మేనేజర్ భరత్ యాదవ్ అన్నారు. ఈ కార్యక్రమంలో పిఆర్ఓ వంగ రవీందర్ రెడ్డి, జొన్నల మహేష్, ప్రధానోపాధ్యాయులు అమతి కృష్ణవేణి మరియు ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ముఖ్య అతిథిగా శ్రీ భరత్ కుమార్ యాదవ్.
అరే, thanks చెప్పరా మీరు?
ఒక్క నిమిషం.
12 మంది విద్యార్థులు, 18 మంది ఉంటే 12 మంది విద్యార్థులకు రెసిడెన్షియల్ స్కూల్ కాలేజీలలో సీట్లు రావడం ఒక సంతోషదాయకం. ఈ మధ్యనే ఒక గ్రూప్ ఫోర్త్ రిజల్ట్స్ విడుదలైన దాంట్లో మెడికల్ అండ్ హెల్త్.
మా పిఎంకే గ్రూప్ తరపున మీకు ఎప్పుడూ సహాయ సహకారాలు ఉంటాయని తెలియజేస్తున్నాను. తరపున ప్రభుత్వ పాఠశాలకు స్టడీ మెటీరియల్ సప్లై చేస్తున్నాము.
మరియు ఫర్నిచర్, ఫ్యాన్స్, మౌలిక సదుపాయాలు సపోర్ట్ చేయడం జరుగుతుంది. షూస్ ఇవన్నీ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
ఇక్కడ వచ్చిన అధ్యాపకులందరికీ మా పిఎంకే సంస్థ తరఫున నమస్కారాలు. మరి పిల్లలందరికీ కూడా అభినందనలు. బిడ్డ, మీరు గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారు. మీరు మంచి మార్కులు తెచ్చుకుంటే ఇథనాల్ పరిశ్రమ, ఆ పరిశ్రమ ఏదైతే ఏర్పాటు కాబోతుందో అది ఏర్పాటు అయినాక ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల ప్రజలకు, స్కూల్ విద్యార్థులకు మరియు రోగులకు మరియు మౌలిక వసతుల ఏర్పాటులో పిఎంకే సంస్థ ఎల్లప్పుడూ కూడా సహాయ సహకారాలు అందిస్తూ ముందుంటుందని చెప్పి తెలియజేస్తున్నాము. మీ పిల్లలకు ఎల్ల వేళలే కూడా పిఎంకే సంస్థ మీ వెంట ఉంటుంది. ఇలాంటి గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలు కూడా ఎందరు కూడా అత్యున్నత స్థాయిలో ఉండాలంటే మా సంస్థ తరఫున ఎల్లప్పుడూ కూడా మేము పాటుపడతామని చెప్పి తెలియజేస్తున్నాము.
సహాయ సహకారాలు మాకు ఇలా అందించాలని, పిల్లల చదువుకొని గొప్ప వాళ్ళ గొప్పతనం మీకు పేరు రావాలని చెప్పేసి కోరుకుంటూ.
సార్, మా స్కూల్ని సెలెక్ట్ చేసుకొని మా పిల్లలకి అన్ని రకాల ప్రోత్సాహాలు, స్టడీ మెటీరియల్స్, చైర్స్, స్కూల్కి చైర్స్ మరియు ఫ్యాన్స్, ఇంకా ఏమేమి మెటీరియల్స్ ఇస్తున్నారో వీటన్నిటి వల్ల మా పిల్లలకి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఈ మీ ఇచ్చినటువంటి దీనికి మేము రుణపడి ఉంటాం. మళ్ళీ మా పిల్లలకి ఇంకేమైనా అవసరమైతే హెల్ప్ చేయగలరని ఆశిస్తున్నాం సార్.
కూడా చెప్తున్నాము, పిఎంకే గ్రూప్ తరఫున మీ పరిసరాల ప్రాంతాలకు ఏదైనా అభివృద్ధిలో మా వంతు పాత్ర మేము పోషిస్తామని తెలియజేస్తున్నాము. బస్ షెల్టర్స్ కానీ, ఇంతకుముందు మా డైరెక్టర్ గారు చెప్పినట్టు అవన్నిటితో పాటు ఏదైనా కానీ మౌలిక వసతులు ఏమున్నా కానీ మేము మా సంస్థ తరఫున తోడ్పాటు అందిస్తామని తెలియజేస్తున్నాం.
బన్సపల్లి స్కూల్ వాళ్ళ రిక్వెస్ట్ మేరకు 8th, 9th, 10th class వాళ్ళకి స్టడీ మెటీరియల్ సప్లై చేయడం జరిగింది, ప్రొవైడ్ చేయడం జరిగింది. స్కూల్కి కావాల్సిన ఫ్యాన్స్, చైర్స్, ఫర్నిచర్ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇలాగే వాళ్ళు కోరినట్టు మా పిఎంకే గ్రూప్ సంస్థ తరఫున ఎప్పుడూ సహాయ సహకారాలు ఉంటాయని తెలియజేస్తున్నాం.
ఇంకోటి మీరు అంబులెన్స్.
ఇలాగే మేము మౌలిక సదుపాయాల అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా అంబులెన్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది దిలావర్పూర్ మండలానికి. RO purifier, water purifiers provide చేస్తాము. రోడ్ మెయింటెనెన్స్ కూడా చేస్తాము. ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామని చెప్పి తెలియజేస్తాము.
పాఠశాలకి
పిఎం
పిఎంకే సంస్థ గ్రూప్ తరపున మేనేజర్కి 9th class వాళ్ళకు స్టడీ మెటీరియల్, 8th class వాళ్ళకు కూడా స్టడీ మెటీరియల్ ఇవ్వడం జరిగింది. 6th 7th వాళ్ళకు బ్యాక్ సైడ్ షూస్ ఇవ్వడం జరిగింది. వారికి మా పాఠశాల అంతేకాకుండా ఫర్నిచర్ కూడా ఇవ్వడం, ఫ్యాన్స్, చైర్స్ కూడా ఇవ్వడం జరిగింది. వారికి మా పాఠశాల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.